Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఈరోజు ఒక మంచి కథను తెలుసుకుందాం. అనగనగా ఓ రాజు దగ్గర ఎన్నెన్నో వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మరకతాలు, మాణిక్యాలు, ముత్యాలు, ఇంకా ఎంతో బంగారం ఉండేది. రాజుగారు బంగారు పళ్ళాలలో భోంచేసేవారు. వెండి గ్లాసుల్లో నీళ్లు త్రాగేసి తన సంపద గురించి ఆలోచించుకునేవారు. ఒక్కోసారి చిన్నపిల్లలు ఇసుకతో ఆడుకున్నట్లు దగదగా మెరిసే ఆ వజ్రాలతోటి ఆడుకునేవారు రాజుగారు. అట్లా ఆడి అలసిపోయి మరకతాల కుప్పను నెరిపి మంచంలాగా చేసుకొని వాటి మీద పడుకుని నిద్రపోయేవారు. ఖజానాలో అట్లా గడిపినంతసేపు రాజుగారికి సంతోషం ఇనుమడించేది. ప్రపంచంలోకెల్లా తానే గొప్ప రాజు అనిపించి మనసంతా ఉల్లాసంతో నిండిపోయేది. తన ఖజానాలో ఎంతసేపు గడిపితే అంతసేపు ఆనందంగా ఉండేది రాజుగారి మొహం. బహుశా ప్రపంచంలోకెల్లా అత్యంత ధనికుడైన రాజును నేనే కావచ్చు అనే ఆలోచన వచ్చినప్పుడు ఆయనకు మరింత ఉల్లాసం కలిగేది. ఒకరోజు ఆయన రాజ్యానికి ఒక ఋషి వచ్చారు. ఆయన మహాత్ముడని, జ్ఞాని అని అందరూ చెప్పుకుంటుంటే విన్నారు రాజుగారు. నేను కూడా ఆయన ఆశీస్సుల్ని అందుకోవాలి అనిపించింది ఆయనకు. వెంటనే బయలుదేరి ఋషి బస చేసిన తోటలోకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నారు. మా మందిరానికి వచ్చి కొన్నాళ్ళు ఉండండి, మమ్మల్ని ధన్యుణ్ణి చెయ్యండి అని ప్రార్థించారు. ఋషి సరేనని రాజుగారి భవనానికి బయలుదేరి వచ్చారు. ఋషి గౌరవార్థం రాజుగారు ఆ రోజు సాయంత్రం గొప్ప విందును ఒకదాన్ని ఏర్పాటు చేశారు. పక్కన కూర్చొని స్వయంగా వడ్డించారు. ఆయనకు తన సౌధాన్నంతా తిప్పి చూపించారు. తాను తన రాణులు ఉండే చోట ఆయనకు బస ఏర్పాటు చేశారు. అంతా అయ్యాక ఏనాడు ఎవ్వరికీ దక్కనంత గౌరవం ఆయనకి ఇవ్వాలనుకున్నారు. నా ఖజానాను చూపిస్తాను మీకు, రండి. మీరు అట్లాంటి సుందర దృశ్యాన్ని ఏనాడూ చూసి ఉండరు. ఈ దేశంలో ఎవ్వరి దగ్గర లేనన్ని విలువైన మణులు, మాణిక్యాలు నా దగ్గర ఉన్నాయి. ఎన్నంటే వాటి కుప్పలు ఖజానా పైకప్పుని అంటుకుంటుంటాయి. రండి చూద్దురు అని వెంట తీసుకుని వెళ్ళారు. ఇంతవరకు రాజుగారు తప్ప మనిషన్నవాడెవ్వడూ అసలు ఖజానాలోకి అడుగుపెట్టి ఉండలేదు. చివరికి కోశాధికారి కూడా. రాజుగారు చాలా ఉత్సాహంగా ఉన్నారు. నా ఖజానాని చూసి ఋషి ఆశ్చర్యపోతాడు, అదిరిపోతాడు అసలు. బహుశా ఆ సంతోషంలో ఆయన నాకు ఏవో చక్కని వరాలు, ఆశీర్వాదాలు కూడా ఇవ్వచ్చు. లేదా దేశాన్ని చక్కగా పాలించడంలో మెలకువలు ఏమైనా ఒకటి రెండు చెప్పి వెళ్ళొచ్చు అనుకుంటూ తన ఖజానా తలుపులు తెరిచారు. రెండు చేతులు చాపి ఋషిని లోపలికి స్వాగతించారు. రండి మహర్షి, చూడండి. కళ్ళు మిరుమిట్లు గొలిపే ఈ సంపదను చూడండి.
కప్పునంటే ఈ పగడాల కొండలు చూశారా ఎంత ముద్దుగా ఉన్నాయో? ఇవి ప్రత్యేకంగా విదేశాల నుండి తెప్పించిన రత్నాలు అంటూ కొద్దిసేపు మైమరిచిపోయారు రాజుగారు. ఋషి చకచకా ఖజానా అంతా కలియతిరిగి చూశాడు. పెదవి విరుస్తూ ఇంతేనా నీ సంపద అన్నాడు. రాజుగారు నివ్వెరపోయారు. అదేంటి, ఇంతింత విలువైన రాళ్ళు మీ కళ్ళ ముందు ఉంటే మీకు సంతోషము ఆశ్చర్యము వెయ్యట్లేదా స్వామి, అట్లా అంటున్నారు అన్నారు. ఋషి నవ్వి, రాజా, నాకు నీ ఈ రాళ్ల కంటే విలువైన రాళ్ళు తెలుసు. వాటి విలువతో పోలిస్తే ఇవి అసలు రాళ్ళు కూడా కావు అన్నాడు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం రాజుగారు వంతు అయింది. ఆయనకు కొంచెం కోపం కూడా వచ్చింది. తన దగ్గరున్న వాటికంటే విలువైన రాళ్ళు వేరే ఎవరి దగ్గర ఉండి ఉంటాయి అన్నది ఆయన ఊహకే అందని విషయం. ఓహో, అట్లానా? తమరు అనే ఆ విలువైన రాళ్ళేవో ఎక్కడ ఉంటాయి? వెటకారంగా అడిగాడు ఆయన. తనకంటే ధనికులు అసలు ఎవరైనా ఉన్నారనే ఊహకే ఆయన నోరు చేదెక్కింది. రేపు ఉదయాన్నే చూపిస్తాను మీకు. ఇప్పుడింకా నిద్రపోవలసిన సమయం అయింది కదా. ఖజానాలో నుంచి నేరుగా పడక వైపుకు దారి తీశారు ఋషి. ఆ రోజు రాత్రి పరుపు మీద అటూ ఇటూ ఎంత దొర్లినా రాజుగారికి ఇక నిద్ర పట్టలేదు. అసలు నాకంటే ఎక్కువ విలువైన రాళ్లను ఎవరైనా ఎట్లా సంపాదించి ఉంటారు అని ఒకటే మదనపడ్డాడు. తెల్లవారుజామునే ఋషి దగ్గరికి వెళ్ళి, పదండి మరి, త్వరగా తయారవ్వండి, మనం వెంటనే వెళ్ళి చూద్దాం ఆ రాళ్లను అన్నారు రాజుగారు. రాజుగారిని ఆయన భవంతిలో నుంచి బయటికి నడిపించారు ఋషి. ఇద్దరూ సన్నని ఓ బాట గుండా నడుచుకొని దగ్గర్లో ఉన్న గ్రామాన్నొకదాన్ని చేరుకున్నారు. రాజుగారి ఆత్రం మరింత ఎక్కువయింది. ఈ పల్లెటూరులోనా నా దగ్గరున్న మణుల కంటే విలువైన రాళ్ళు ఉన్నాయా అనుమానిస్తూనే నడుస్తున్నారు. అక్కడ ఓ ఇంటి వాకిట్లో ఒక ఆవిడ కూర్చుని ఉన్నది. తిరగలిలో ధాన్యం విసురుతున్నది. ఆవిడ పక్కగా నిలబడ్డాడు ఋషి. అవిగో చూడండి, ఆ రాళ్లతో ఆవిడ ధాన్యం విసురుతుంది చూశారా అన్నాడు విసురురాయి వైపు చూపిస్తూ. రాజుగారు తిరగలిని ఋషిని మార్చి మార్చి చూసి విరగబడి నవ్వారు. ఏం ప్రత్యేకత కనబడింది స్వామి మీకు ఆ రాతిలో? ఇలాంటి రాళ్ళు వందలు వేళ్ళు ఉంటాయి. ఇది చాలా మామూలు తిరగలి రాయ, దీనికి అసలు ఏమీ విలువే లేదు అన్నారు ఎగతాళిగా ధ్వనించే గొంతుతో. ఆయనకు నవ్వు ఆగడం లేదు. రత్నానికి తిరగలికి తేడా తెలియని వాడు ఏమి ఋషి? ఇట్లాంటి వాడికి తన ఖజానా విలువ ఎందుకు తెలుస్తుంది? రాజుగారు వెనుతిరిగి వెళ్ళిపోతుంటే ఋషి ఆయన్ని వెనక్కి పిలిచాడు. ఇటురా రాజా, ఇక్కడికొచ్చి ఈ రాయ ఏం చేస్తుందో జాగ్రత్తగా చూడు. ఒక రకంగా చూస్తే నువ్వన్నది నిజమే. దీనిలాంటి తిరగలి రాళ్ళు వందలు వేళ్ళు ఉంటాయి. కానీ మరో విధంగా చూడు, నీ ఖజానాలోని బందీలై కూర్చున్న రాళ్ల కంటే వాటి విలువ ఎక్కువే. ఈ తిరగలి రాయ ప్రతిరోజు ఈమె తినేందుకు అవసరమయ్యేంత పిండిని ఇస్తున్నది. ఏ రోజుకారోజు ఈమె కడుపు నిండేందుకు ఇది ఆధారం అవుతున్నది. మరి నీ రాళ్ల వల్ల ఏం ఉపయోగం కలుగుతున్నది? రాజుగారిలో ఆలోచన మొదలైంది. నిజమే, తన రాళ్లతో నిజానికి ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అవి ఎందుకు పనికిరావు. ఎవరైనా కేవలం వాటిని చూడొచ్చు, తాము ఎంత ధనవంతులో తలుచుకొని గర్వపడచ్చు, అంతే. ఆయన ఆలోచనలు అర్థమైనట్లు ఋషి అన్నాడు. ఇప్పుడు అర్థమైనట్లుంది నీకు. నీ దగ్గరున్న రాళ్ళు ఎందుకు పనికిరావు. ఇక్కడున్న రాళ్ళన్నిట్లోనూ ఈ తిరగలి రాయిని మించిన విలువైన రాయ అసలు లేనే లేదు. ఇది లేకపోతే ఈమె తన ధాన్యాన్ని విసురుకోనేలేదు, రోజూ రొట్టె తయారు చేసుకొని తిననూ లేదు. నీ ఖజానాలో ఉన్న రాళ్ళన్నీ కలిసి కూడా చెయ్యని పనిని ఈ తిరగలి రాయి అవలీలగా చేస్తుంది. దీనికి ఏం విలువ కడతావు నువ్వు అని అన్నారు ఋషి. రాజుగారికి జ్ఞానోదయం అయింది. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కథ నచ్చినట్లయితే కథకి ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.